నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో ఈ గ్రహాలు ఒక్కొక్క చోట సక్రమంగా సంచారం చేస్తుంటాయి. కొన్ని కొన్నిసార్లు కొన్ని గ్రహాలు తిరోగమ దిశలో అంటే వెనక్కి వెళ్ళడము, మళ్ళా ముందుకు రావడము, ఇలాంటివన్నీ కామన్గా మనకి ప్రతిసారి జరుగుతూ ఉండే ప్రక్రియలే. అయితే వీటి యొక్క ఫలితాలు ఒక్కొక్కసారి మనకి రాజయోగాల్ని కూడా కలగజేస్తుంటాయి. ఉదాహరణకు సూర్యుడు బుధుడు సంయోగం చెందడం వల్ల ఒక్కొక్క రాశిలో సంచారం చేయడం వల్ల భాస్కర రాజయోగం అని, అమలక రాజయోగం అని, షడష్టక రాజయోగాలని, ఇలాంటి రాజయోగాలు కొన్ని కొన్నిసార్లు మాత్రమే మనకి అద్భుతమైన అవకాశాలు ఇస్తాయి. కొన్ని కొన్నిసార్లు సంచారమే జరుగుతుంది కానీ విశేషమైన ఫలితాలైతే మాత్రము, యోగాలైతే మాత్రము మనకి కలగవు. అలాంటిదే ఇప్పుడు ఇక్కడ మనకి శని బుధులు తిరోగమనంలో అంటే వెనక్కి వెళ్లే సంచారం చేస్తున్నారు. అది జూలై 13వ తారీఖున మొదలుపెట్టి శని మీనరాశిలో తన తిరోగమన దశలో అంటే తిరిగి మళ్ళా వెనక్కి వెళ్లే దశలో సంచారం మొదలుపెట్టాడు. అయితే ఇది ఎప్పటి వరకు ఉంటుందంటే ఈ సంవత్సరం నవంబర్ 15 వరకు ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుందన్నమాట. అయితే ఈ తిరోగమనం చేస్తున్న సమయంలో ఈ రెండు గ్రహాలు కొన్ని రాసుల వారికి మాత్రమే కొన్ని ప్రయోజనాలు ఇస్తున్నారు, కొన్ని రకరకాల ప్రయోజనాలు ఇస్తున్నారు, అందరికీ కాకుండా కొన్ని రాసుల వాళ్ళకి మాత్రమే. అయితే ఆ ప్రయోజనాలు ఎలా ఉండబోతున్నాయి అంటే ఎప్పటి నుంచో డబ్బులు మనకి రాకపోవడము, ఎవరు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడము, మన దగ్గర నుంచి తీసేసుకుంటారు కానీ తిరిగి మళ్ళీ వాళ్ళు ఇవ్వడానికి ఇబ్బంది పెడతారు. అలాంటి ఇబ్బందులు ఈ సమయంలో తొలగిపోయి మీకు రావాల్సిన సొమ్ము చేతికి అందుబాటులోకి రావడము, దీంతో పాటు ఈ శని బుధుల యొక్క తిరోగమన సంచారం వల్ల లబ్ధి పొందే రాసులు మనం తెలుసుకుందాము. అసలు ఈ శని తిరోగమనంలో ఏమిటేమిటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఏ రాసుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తారు అనే అంశాన్ని మనం ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాము. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశిలో ఉండే వారికి శని తిరోగమన ప్రభావము 12వ ఇంట జరుగుతోంది. అయితే 12వ ఇంట జరగడం, 12వ ఇల్లు ఏంటి అంటే వ్యయము అంటే ఖర్చులు, మానసిక స్థితి, మానసిక ఆందోళన, మానసిక ఒత్తిడి, తరువాత విదేశ వ్యవహారాలు. అయితే వీటి యొక్క ప్రభావం ఎలా ఉండబోతోంది అంటే కనుక శని 12వ ఇంట్లో సంచారం చేస్తూ ఉండడం వల్ల ఖర్చులు ఎక్కువగా అవుతాయి. దాంతోపాటు విదేశ ప్రయాణాలు క్యాన్సిల్ అవ్వచ్చు, లేదా అంటే ఆలస్యం జరిగే అవకాశం కనబడుతోంది. మానసిక ఒత్తిడి చాలా ఎక్కువగా కనబడుతోంది. దీంతో పాటు పాత అప్పులు మీరు వదిలేసినవి, మర్చిపోయినవి లేదా ఎగ్గొట్టినవి తిరిగి మళ్ళా మీ మీద ఒత్తిడి తెచ్చేది దిశగా ఎక్కువగా కనిపిస్తోంది. ఆ ఒత్తిడి మీరు తట్టుకోలేక ఏదైనా విపరీత ధోరణికి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోవడమా లేదా సలహాలు తీసుకోవడమా చేసే ప్రయత్నం చేసుకోండి. ధ్యానము, యోగా, మౌనము వల్ల మీకు కొంత మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. అయితే బుధుడు యొక్క తిరోగమనము ఏ ఇంట్లో జరుగుతోంది? ఆరవ ఇంట్లో జరుగుతోంది. ఆరవ ఇల్లు దేనికి? శత్రువులు, ఆరోగ్యము, సేవారంగము. అయితే వీటి యొక్క ఫలితాలు ఎలా ఉంటున్నాయంటే మీరు మానసిక నిబద్ధతతో ఉండాలి. అంటే మనస వాచ కర్మణ అంటే మనసుతో మీరు ఒక నిబద్ధత, ఒక కట్టుబాటుతనం అనేది ఉండాలి. ఆ శత్రువుల యొక్క ప్రయత్నాలు తిరిగి విఫలమవుతాయి. వాళ్ళ యొక్క ప్రయత్నాలు సత్ఫలితాన్ని ఇవ్వవు. పాత అనారోగ్య సమస్యలు అంటే గతంలో మీకు ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే కనుక అవి తిరిగి మళ్ళా వచ్చే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. తరువాత సరి అయిన చికిత్స మార్గాలు తీసుకోకపోతే ఆపరేషన్స్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగంలో మీరు ఏదైనా అసైన్మెంట్స్ కానీ లేదా ప్రాజెక్టులు కానీ మీరు సంతకాలు పెట్టి ఉంటే అవి ఇప్పుడు తలకు చుట్టుకునే ప్రమాదం గోచరిస్తోంది. అది ఎక్కడ పొరపాటు జరిగింది అనేది ఒకసారి విచారణ చేసుకోండి. మరి లాభపడే అంశాలు ఏమిటి అంటే కనుక ఆరోగ్యపరమైన పరిష్కారాలు దొరుకుతాయి, జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగంలో పునర్వ్యవస్థీకరణ అంటే మళ్ళా మీరు తిరిగి దాన్ని అందుబాటులోకి తెచ్చుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత పోటీ పరీక్షల్లో సక్సెస్ సాధిస్తారు, ర్యాంకు సాధిస్తారు విద్యార్థులు. తర్వాత మీలో ఆత్మశక్తి ఎక్కువగా పెరుగుతుంది. మరి జాగ్రత్తలు ఎక్కడ తీసుకోవాలి అంటే కనుక ఖర్చుల దగ్గర జాగ్రత్తలు తీసుకోండి, నియంత్రించుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత ప్రయాణాలు చేసేటప్పుడు బళ్ళ మీద కావచ్చు లేదా వేరే వాహనంలో కావచ్చు, ప్రయాణాలు కొంచెం యాక్సిడెంట్స్కి, ప్రమాదాలకి గురి అయ్యేటట్టుగా కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత ఆపరేషన్స్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా కనబడుతున్నాయి. అది వాటి విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకుని జాగ్రత్తలు పాటించుకునే ప్రయత్నం చేసుకోండి. మానసిక ఒత్తిడికి మంచి నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయండి. యోగా, ధ్యానం, మెడిటేషను లేదా మౌనము ఇలాంటివి అలవాటు చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు: శనివారం రోజు పేదవాళ్లకు నల్ల దుస్తులు, దుప్పట్లు, నలుపు రంగు దుప్పట్లు, నలుపు రంగు వస్త్రాలు దానంగా ఇచ్చుకోండి. బుధవారం రోజు ఆకుపచ్చ శుభ్రం చేసిన మొక్కలు నాటే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. ఒక మొక్క కావచ్చు, మీ శక్తి కొద్దీ ఎక్కడంటే అక్కడ మీ ఇంట్లో కావచ్చు లేదా ఆలయాల్లో కావచ్చు మొక్కలు నాటే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అది బుధ ప్రీతి కోసము. ఇవి ఈ రాశిలో ఉండేవారికి శని బుధల యొక్క తిరోగమనం యొక్క ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే. అయితే ఈ కుంభరాశి వారికి ఈ శని తిరోగమన సమయంలో వాళ్ళ యొక్క తప్పులు తెలుసుకొని స్వయంగా మారడానికి ఇది మంచి అవకాశము. ఆ ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే మరి ఇంకా బుధుడు యొక్క తిరోగమనము ఏ స్థానంలో జరుగుతోందంటే 7వ స్థానంలో జరుగుతోంది. 7వ స్థానం అంటే భాగస్వామ్య స్థానము, దాంపత్య జీవితము. అయితే ఈ భాగస్వామ్యము అంటే వ్యాపార పరంగా భాగస్వామ్యము, పార్ట్నర్స్. దాంపత్య జీవితం అంటే కుటుంబంలో పార్ట్నర్స్ అంటే భార్యాభర్తలు అన్నమాట. అయితే బుధుడు 7వ స్థానంలో తిరోగమన దశలో ఉండేటప్పుడు గందరగోళ పరిస్థితులు తల ఎత్తవచ్చు మీ భాగస్వాముల మధ్య, వ్యాపార సంస్థల్లోనూ ఇప్పుడు ఇక్కడ కుటుంబ పరంగా కూడా ఆ భార్య కాని వాళ్ళ చేత అంటే ఇప్పుడు సహజీవనంలో ఉండే భాగస్వాములు కావచ్చు, భార్యాభర్తలు భాగస్వామ్యం కూడా కావచ్చు. వాళ్ళలో ఇబ్బందులు తల ఎత్తేటట్టు, గొడవలు తల ఎత్తేటట్టుగా గోచరిస్తోంది. అయితే వివాహితులు పార్ట్నర్ల మధ్య, అంటే వివాహం అయిన వాళ్ళు వ్యాపారంలో భాగస్వాములు, వీళ్ళ మధ్య కమ్యూనికేషన్లో తేడాలు వచ్చి విపరీతమైన ధోరణులకు వెళ్ళిపోవడము, కుటుంబంలో అయితే విడిపోవడము, తన్నుకోవడము, కొట్టుకోవడము ఇలాంటివి జరిగే అవకాశము. భాగస్వామ్యంలో అయితే కోర్టు కేసుల్లోకి వెళ్ళడము, పోలీస్ కేసులు పెట్టుకోవడము ఇలాంటివి వ్యాపార పరంగా జరిగే అవకాశం కనబడుతోంది. అంటే భాగస్వామ్యంలో ఇటు బిజినెస్లోను ఇటు దాంపత్యంలోనూ కూడా ఎక్స్ట్రీమ్ స్టేజ్కి వెళ్ళిపోయేటట్టు కనబడుతోంది. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే పాత విభేదాలు గతంలో ఉంటే ఇటు పార్ట్నర్స్ మధ్య కావచ్చు, ఇటు భార్యాభర్తల మధ్య కావచ్చు, ఏవైనా విభేదాలు ఉంటే కలిసి కూర్చుని మాట్లాడుకున్నట్టయితే కనుక ఒకంత సానుకూలమైన ఫలితాలు ఉండవచ్చు. అయితే ఇక్కడ దాంపత్య జీవితంలో భార్యాభర్తలు ఎవరైనా సరే వేరే వాళ్ళతో సంబంధాలు పెట్టుకున్నట్టయితే అది తెలుసుకుని ఈ సమయంలో మీరు కనుక పశ్చాత్తాప చెంది భర్తనైతే భార్యను క్షమించమనండి, భార్య అయితే భర్తను క్షమించమనండి. తిరిగి మళ్ళా ఆ దాంపత్య జీవితంలోకి వచ్చే ప్రయత్నం ఇక్కడ కుటుంబ పరంగా చేసుకోండి. ఇక్కడ వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే మీ యొక్క భాగస్వామిని మీరు మోసం చేసినట్టయితే కనుక, లేదా అంటే అన్యాయం చేసినట్టయితే కనుక వారి ముందు కూర్చుని ఆ భాగస్వాములతో కలిసి చర్చించుకుని వీలైతే క్షమాపణలు చెప్పుకుని తిరిగి మళ్ళా కలిసి ప్రయాణం చేసేటట్టుగా చేసుకుంటేనే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతోంది. లేదంటే కనుక అంటే చర్చలు జరిపి ఇటు కుటుంబంలో కానీ ఇటు వ్యాపారంలో కానీ చర్చలు జరిపితే ఒక మంచి ప్రయాణం జరిగే అవకాశం ఉంది. లేదు నేను ఇంతే, నేను ఇలాగే ఉంటాను అంటే కనుక ఇటు వ్యాపారంలో నష్టపోవడము, ఇటు కుటుంబ పరంగా రోడ్డు మీదకి వచ్చి ఇల్లీగల్ కాంటాక్ట్స్ బయటపడి రోడ్డు మీదకి వచ్చి అప్రదిష్ట పాలయ్యి మొత్తంగా నష్టపోవడము, ఇటు రెండు వైపులా మీకు నష్టాలే జరుగుతున్నాయి. కాబట్టి అటువంటివి ఏవైనా ఉంటే కనుక ముందే రిపెండ్ అయ్యి పశ్చాత్తాప ధోరణితో ఇరుపక్షాలు క్షమాపణ చెప్పుకున్నట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు. అయితే లాభపడే అంశాలు ఏమిటి ఇక్కడ అంటే కనుక స్వీయ ఆత్మ విశ్లేషణ వల్ల మీకు ఎదుగుదల ఉంటుంది. రెండవది వ్యాపార భాగస్వామ్యము తిరిగి పునరుద్ధరణ అంటే మళ్ళా తిరిగి ప్రారంభమయ్యేటట్టుగా గోచరిస్తోంది. మునుపటి వ్యక్తిగత తప్పిదాలు ఇప్పుడు మీరు సరిచేసుకుంటేనే భవిష్యత్తులో బాగుపడతారు. లేదు నేను ఇంతే అనుకుంటే కనుక ఇంతేగానే ఉండిపోయే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. సంబంధాలపై లోతైన అవగాహన పెంచుకోండి. మీ భార్య ఏంటి, మీ భర్త ఏంటి, నేనున్న స్థితి ఏంటి, నాతో ఉన్న వ్యక్తి ఎవరు, ఇక్కడ భాగస్వామ్యంలో నేను నమ్మిన భాగస్వామి ఎవరు, అంటే వ్యాపారంలో నేను నమ్మిన భాగస్వామి ఎవరు, నేను మోసపోయిన భాగస్వామి ఎవరు అనేది ఇక్కడ వ్యాపార పరంగా మీరు నిర్ణయాలు తీసుకోండి, చర్చించుకోండి, ఒక్కసారి విశ్లేషణ చేసుకోండి. అయితే జాగ్రత్తలు దేనిలో తీసుకోవాలి? ఆరోగ్యపరంగా గుప్తంగా ఉండే శరీర భాగాలలో రోగాలు వచ్చే అవకాశము, అనారోగ్య పాలవ్వడము ఇలాంటివి ఎక్కువగా గోచరిస్తున్నాయి. నిర్లక్ష్యం వద్దు. అయితే ముఖ్యమైన విషయాలలో స్వయంగా తేల్చుకుంటేనే, సలహాలు తీసుకొని తేల్చుకుంటేనే మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే ఆవేశంతో నిర్ణయాలు తీసుకోకండి. అదే మీకు చెప్పదగిన సలహాలు, పరిహారాలు. శనిగ్రహానికి శనివారం రోజు సూర్యోదయానికి ముందే నల్ల తిలలను నీటిలో కలిపి అభిషేకం చేసుకోండి. సూర్యుడు రాకముందే గ్లాసులో నల్ల తిలలు అంటే నల్ల నువ్వులు వేసుకొని అది స్వామివారికి అభిషేకం చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. బుధవారం రోజు గణపతి ఆలయంలో ఆకుపచ్చ దర్భతో అర్చన చేయించుకోండి. గరిక అంటారు దాన్ని. ఆ గరికతో స్వామివారికి గణపతికి అర్చన చేయించుకున్నట్టయితే ఇటువంటి విపరీతమైన పరిణామాల నుంచి ఉపశమనం కలిగేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. నమస్తే.